ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురులో బోట్స్ పోటీలు నిర్వహించారు. గోగన్నమఠం రేవు నుంచి రెబ్బనపల్లి వేరు రేవు వరకు రెండున్నర కిలోమీటర్ల మేర ఈ పోటీలు జరిగాయి. పోటీల్లో విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులుగా ఐదు వేలు, మూడు వేలు, రెండు వేల రూపాయల నగదు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమం ఆహ్లాదకరమైన వాతావరణం నడుమన ఘనంగా జరిగింది. పోటీలను తిలకించేందుకు స్థానికులు భారీగా తరలివచ్చారు.